Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎప్పుడూ చేసే ఎగ్ కర్రీ కాకుండా ఈ విధంగా ఎగ్తో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇలా చేసి పెడితే ఇంట్లో అందరికీ కూడా బాగా నచ్చుతుంది. అలాగే చాలా తక్కువ టైంలో నోటికి రుచిగా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకుని రైస్తో తింటే చాలా బాగుంటుంది. అలాగే మిరియాల రసం, టమాటా చారు సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద వెడల్పుగా ఉన్న బాండి పెట్టుకుని అందులో స్పూనున్నర దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని చిట్పట్లాడే వరకు వేగించుకోవాలి. జీలకర్ర ఇలా వేగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలను పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కదుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలను వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు హాఫ్ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 రెమ్మలు లేత కరివేపాకు వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు 3 కోడిగుడ్లు తీసుకుని కొట్టుకుని పోసుకోవాలి. గుడ్లు పోసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు వేగించుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత ఇప్పుడు గరిటెతో ఇలా హాఫ్గా కట్ చేసుకుని ఇప్పుడు వీటిని రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. రెండో వైపుకు తిప్పుకుని మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం.
ఇలా చాలా సింపుల్గా 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.